Hello friends, welcome back to our channel. Friends, మీ అందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ ఏంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి కొత్తగా మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. పోస్ట్ మాస్టర్స్కి సంబంధించి వేకెన్సీస్ని ఈ జాబ్ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేస్తున్నారు. అన్నీ కూడా మనకి పర్మనెంట్ జాబ్సే. కేవలం టెన్త్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ జాబ్స్కి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో నేను ఈ వీడియోలో నేనైతే ఈ జాబ్స్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా చెప్తున్నాను, ఇది లేటెస్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి కంప్లీట్గా వీడియో చూడండి. అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ జాబ్స్కి సంబంధించి పోస్టుల డీటెయిల్స్ చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అదేవిధంగా assistant branch post master, dock సేవక్స్కి సంబంధించి వేకెన్సీస్కి అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అదేవిధంగా ఏబిపిఎం అంటే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు మీరు సెలెక్ట్ అయినట్టయితే బీపీఎం పోస్టులకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి twenty nine thousand three hundred eighty rupees వరకు మీకు శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏబిపిఎం పోస్టులకి సంబంధించి టెన్ థౌజండ్ నుంచి twenty four thousand four hundred seventy rupees వరకు కూడా మీకు శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్టులకి మీకు ఉండవలసిన ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum eighteen years of age అయితే ఉండాలి. జనరల్ వాళ్ళైతే ఫార్టీ ఇయర్స్ వరకు, అదేవిధంగా ఓబీసీ వాళ్ళైతే ఫార్టీ త్రీ ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఫిఫ్టీ ఇయర్స్ వరకు వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లోకి వెళ్ళినట్టయితే జస్ట్ మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినట్టయితే సరిపోతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఏమీ కూడా అవసరం లేదు. అదేవిధంగా ఎలాంటి ఐటీఐ సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. మీకు హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా మీరైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేయాలంటే ఆ ఒక్క స్టేట్కి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ అనేది వస్తే సరిపోతుంది. మీరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్టులకి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి ఎలాంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు. కేవలం మీకు టెన్త్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మీకు సెలక్షన్ షార్ట్ లిస్ట్ చేసేసి మీకైతే ఈ పోస్టులకి ఎంపిక చేస్తున్నారు. అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి స్పెషల్ థింగ్ ఏంటంటే మీకు టెన్త్ క్లాస్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ అంటే చాలా తక్కువ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ ఉన్నా కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఎలానో మీకు ఈ వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. కాబట్టి తక్కువ పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ ఉన్నా కూడా మీరైతే వెంటనే ఏమీ ఆలోచించుకోకుండా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను జీడిఎస్ అఫీషియల్ వెబ్సైట్ అనేది నేను కమెంట్ సెక్షన్లో పెడతాను. ఆ వెబ్సైట్ క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే స్టార్ట్ డే స్టార్టింగ్ డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్, అంటే ఈ రోజు నుంచి థర్టీయత్ సెప్టెంబర్ లోపు, అంటే ఫోర్ డేస్ లోపు మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే చాలా తక్కువ టైం అయితే మనకి ఇచ్చారు. ఈ నాలుగు రోజుల్లో అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే short window for G D S online engagement schedule to July twenty twenty three, అంటే ముందు ఇయర్కి సంబంధించి మణిపూర్ డివిజన్లో అప్లికేషన్స్ వేకెన్సీస్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మణిపూర్ డివిజన్లో ముందు ఇయర్ అయితే చాలా తక్కువ మంది అయితే అప్లై చేసుకోవడం వల్ల మళ్ళీ మనకి ఈ ఇయర్ ఆపర్చునిటీ అనేది కల్పించారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ పోస్టులకు మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేసినట్టయితే ఫస్ట్ కనిపిస్తుంది కదా registration G D S schedule schedule to July twenty twenty three అని, దాని మీద క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి సబ్మిట్ చేసుకున్నట్టయితే రిజిస్ట్రేషన్ నంబర్ అనేది మీకు మెసేజ్ అయితే వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నంబర్తో మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసి అప్లై అనే ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగానే ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. గమనించండి, మనకి మణిపూరి లాంగ్వేజ్ రాకపోయినా సరే పర్వాలేదు, బేసిక్ ఇంగ్లీష్ వచ్చినా కూడా మీరు సర్వైవ్ అవ్వచ్చు. కాబట్టి అందరూ కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మళ్ళీ అవకాశం అయితే మళ్ళీ రాదు. కాబట్టి అవకాశాన్ని మళ్ళీ చెప్తున్నాను, యూజ్ చేసుకోండి. జస్ట్ టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరు కూడా ఈ ఛాన్స్ని మిస్ అవ్వద్దు, వచ్చిన ఛాన్స్ని వదులుకోవద్దు. వదులుకోకుండా ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి.